Hello everybody, welcome back to my channel.
వచ్చేసా.
పోయా చెంగుమని భలేగా చాంగు భళ చాంగు భళ చాంగు భళ ఇలాగా నేను ఎలా మారిపోయా చెంగుమని భలేగా యవ్వనమే తుర్రుమని పారిపోయే తునీగా తిరిగి వచ్చే నిజంగా నేనే నేనా వేరే ఎవరోనా నేనే ఉన్న సందేహంలోనా. ఇంత గొప్పగుంటుందా జీవితం ఇంద్రధనుసు మెరిసినట్టుగా తిరిగి వచ్చి చేరుకుంటే నాగతం తెలుసుకుంటోంది మనసేమో మెల్లమెల్లగా ఊహలన్నీ కిలకిలమంటూ ఎగురుతున్నాయి సంకెళ్ళు తెగినట్టుగా గుండె పాట గొంతుని దాటి పెదవుల తీగలపై మోగెనుగా ఎన్నెన్నో స్వరాలుగా చాంగు భళ చాంగు భళ చాంగు భళ ఇలాగా నేను ఎలా మారిపోయా చెంగుమని భలేగా చాంగు భళ చాంగు భళ చాంగు భళ ఇలాగా నేను ఎలా మారిపోయా చెంగుమని భలేగా యవ్వనమే తుర్రుమని పారిపోయే తునీగా తిరిగి వచ్చే నిజంగా.
వచ్చిందండి వయ్యారి.
It's a chala clear sky. Uh, Surid is manding. It's too hot. Uh, Chamata floating. Time is up. Bad light weather. You stupid.
ఆ- అక్కడ స్పేస్ లేదు. స్పేస్ ఆయన క్రియేట్ చేసుకుని తీసుకున్నాడు, ఆయన వాడుకున్నాడు.
గరుడగమన తవ చరణ కమలమిహ మనసి లసతు మమ నిత్యం. గరుడగమన తవ చరణ కమలమిహ మనసి లసతు మమ.
హాయ్, బాగున్నారా?
బొంగరాలంటే కళ్ళు తిప్పింది, ఉంగరాలున్న జుట్టు తిప్పింది, గింగిరాలైతే నడుమంపుల్లో నన్నే తిప్పింది.
Very disappointed guys, very disappointed. అసలు ఏం కనిపించనే లేదు. అంతా క్లోజ్ చేసేసింది బాగా. బయట ఆర్కిటెక్చర్ చాలా బాగుంది, బట్
అయ్యయ్యయ్యయ్య అయ్యయ్యయ్య అయ్యయ్యయ్యయ్య అయ్యయ్యయ్య.
నువ్వు అంటున్నావు మరి ఇయ్యాలి, ఇవ్వకపోతే ఎట్లా? లోపలనే అంటే ఒప్పుకోదు, లోపలనే అంటారు. ఒప్పుకోదు లోపల. చెప్పు మరి, అదే విషయం చెప్పు. చెప్పిరా. ఎన్ని ఉన్నాయిరా బ్యాగులా? పది లక్షలు ఉన్నాయా?
తీసుకున్నా.
ఎందుకురా? ఎందుకుంటారా? ఇక నీ ఫోన్ మొత్తం నిండిపోతుంది, మామూలు ఉండదు.
నాకు తెలుసు.
Said you're all for me, but I managed for our story. Baby, don't be sorry for me, 'cause I just prove history. The star falls into the sky, the summer was
Kittayya.
Over action.
Good, ఎల్కేజీలో పడండి.
Hi hi.
తీయాలా?
ఇది ఒట్టి ట్రయల్ రేనమ్మా,
అయింది.
ఓకే.
మెయిన్ పిక్చర్ నువ్వు ఇంకా చూడలేదు. చూశావు అదిరిపోతావు.
రైట్, గుడ్. పైన పైన కనిపిస్తలేదు కిట్టయ్య. గుడ్. ఏంటంటే మూల పైన పైన పెట్టుకోవాలి. చెప్పలేదు నేను. ఒక నిమిషం ఉన్నాం, ఒక నిమిషం ఉన్నాం. ఈరోజు ఫోన్ చేస్తున్నాను మేడం.
ఆపేశారు.
మామూలు రాజేష్.
నిజంగా ఉంటాయా? మా బాబాయ్ ఏదో వాటర్ పడుతున్నాయి.
దర్శనం అయిపోయింది, అయిపోయింది.
చూస్తున్నా, అన్ని అబ్జర్వ్ చేస్తున్నా.
సూపర్ ఉంది.
హాయ్, బాగున్నారా?
అయ్యో బాబాయ్, వాటర్ పడుతున్నాయి ఏంటి?
ఆయన ఆయన ఫోన్ తోటనా? ఫోన్ కొత్త ఫోన్ ఉందా? ఫోన్ ఫోన్ కొన్నా తెలిసి కానీ ఫోన్ వాడుతున్నాను విషయం నాకు అంటున్నాడు.
నన్ను ఎందుకు వేస్తున్నావు మధ్యలో?
జాబ్ వచ్చి
Fire went out, lights went down.
ఎన్ని ఉన్నాయి అసలు?
When you feel lost in your shadow, don't feel alone.
అయ్యో బాబాయ్, చూడండి వాటర్ స్పెట్స్. చిన్న శివలింగం ఉంది అక్కడ, చిన్నది, చాలా చిన్నది.
నేనేం
స్టోరీ.
మీకు నీకు చూపించిందా ఫోన్ ఉందని?
చేసిందా?
ఒక డిఫరెంట్గా అయిన స్మెల్ వస్తుంది కదా.
హరిద్వారు, కాశీ, బద్రీనాథ్, కేదార్నాథ్, అమర్నాథ్.
వా, చల్లగా ఉన్నాయి.
ఆ- అక్కడ స్పేస్ లేదు.
కింద పడతావు, జారి పడతావు.
స్పేస్ ఆయన క్రియేట్ చేసుకుని తీసుకున్నాడు, ఆయన వాడుకున్నాడు.
ఇంకా పర్వతాన్ని మోసేటువంటి వాడు యముడు,
రావణుడు అనుకుంటా.
రావణాసురుడు. యముడు స్వరూపుడు రావణాసురుడు. బా
దారి ఉంది, ఎగ్జిట్ దారి అనుకుంటా.
ఇది ఒకటి ఉంటుంది ఇంకా మంచులింగం.
మంచులింగం అని
ప్రతిసారి ఆకారం వస్తుంది చూసినావా? మంచులింగం.
మంచులింగం అని తెలియడానికి వైట్ పెయింట్.
ఓం నమ శివాయ.
అమ్మా నారాయణ.
మంచులింగం ప్రత్యేకత ఉంటుంది తెలుసా? చుట్టుపక్కల ఎన్నో ప్లేస్ ఒకటి అక్కడనే లింగం వస్తుంది. చుట్టుపక్కల కూడా సేమ్ ప్లేస్ కానీ ఆనే
డోర్.
ఇలా శివుడి ఊరేగింపు, భూత పెళ్లికొడుకు చేసేటప్పుడు, శివుడు పెళ్లికొడుకు చేసేటప్పుడు భూతాలు, ప్రేతాలు, ఆత్మలు, గీత్మలు, అఘోరాలు అందరూ వచ్చి డాన్స్ చేస్తూ ఉంటారు. దా ఇక్కడ కళ్యాణం, అమ్మవారికి అమ్మవారి స్వామివారికి
పాణిగ్రహణం
చేతులు చేసి కళ్యాణం చేయాలి.
అంతేనా?
శివ కళ్యాణం,
శివ కళ్యాణం, విష్ణు బ్రహ్మ దీవించడానికి వచ్చారు, యాగం చేస్తున్నారు బ్రహ్మపుత్రులు. ఇక్కడ వేసి మళ్ళీ నాట్యం, శివుని యొక్క నృత్యం. పెళ్ళి అయిపోయింది, నృత్యం చేస్తున్నారు.
శివ నృత్యం.
ఇక్కడ అమ్మవారిని మెప్పించడానికి నృత్యం చేస్తున్నారు. శివుడు, కేశవుడు అందరూ కదా. మల్లికార్జున స్వామి, శ్రీశైల లింగేశ్వరాయ నమో నమః. ఇక్కడేమో ఆ ద్వాదశ జ్యోతిర్లింగాలు వస్తాయి ఇక్కడ నుంచి.
జ్యోతిర్లింగాలు.
ఇక్కడ ఇగో ఇది భీమేశ్వర స్వామి, భీముడు, పూణే మహారాష్ట్ర. ఘృష్ణేశ్వర స్వామి మనం ఏం చేసినా వెళ్ళారా? ఘృష్ణేశ్వర దేవాలయం పోలే, అదే తమిళనాడు. ఓంకారేశ్వర మహేశ్వర మధ్యప్రదేశ్. మహాకాళేశ్వర ఉజ్జయిని మధ్యప్రదేశ్ మహాకాళేశ్వర స్వామి.
ఉజ్జయిని,
రామేశ్వరం తమిళనాడు. నా రాముడు అని కడతారు చూసినావా? రామేశ్వరం సోమనాథ్,
సోమనాథ్,
అసలు ఏం జరుగుతుంది ఇక్కడ?
జగన్నాథ్, జగన్ గుజరాత్. వైద్యనాథ స్వామి బీహార్.
బీహార్,
కేదారేశ్వర స్వామి కేదార్నాథ్.
కేదార్నాథ్ ఇట్లనే ఉందా?
త్రయంబకేశ్వర నాసిక్ మహారాష్ట్ర. అయ్యో విశ్వేశ్వర స్వామి ఉత్తరాబాద్.
కాశీ,
అయ్యో నాగేశ్వర ద్వారకా గుజరాత్.
బా కాశీ
గుజరాత్,
అంతేనా? మరి మన రాజరాజేశ్వరుడు
ఉంటాడు ఉంటాడు.
ఇట్లా గుహలు ఉంటే బాగా
ఇక్కడ భద్రాచలం.
భద్రాచలం మనం మేనంగా వచ్చినావా?
సీతారామ స్వామి.
భద్రాచలం.
ఇదిగో నిన్న వెళ్ళాం కదా,
ఇదే మొన్న మన
జగన్నాథ స్వామి మనం మేన నేను వేనంగా
పూరి వెళ్ళాం నిన్న.
ఒరిస్సా ఇట్లనే ఉంటాడా?
సేమ్ ఎక్కడైనా అట్లా ఉంటాడు ఆయన.
సేమ్ అలానే ఉంటాడు. అక్కడ లోపల అక్కడ దేవుడు ఉన్నాడు కదా, లోపల హార్ట్ ఉంటుంది కృష్ణుడిది.
అమరేశ్వరుడు, అమరావతి, గుంటూరు గుంటూరు గుంటూరు
గుంటూరా?
గుంటూరు.
అమరేశ్వరుడు అమరావతి.
అమరావతి,
ఊ దెయ్యంలో పోతుంది.
జీనీ,
ఆండాళ్ అమ్మవారు శ్రీ మల్లిపుత్తారు, పుత్తూరు,
అమ్మో.
తమిళనాడు.
తమిళనాడు. నీ సౌండ్ ఇంకే భయం వస్తుంది.
నరసింహస్వామి.
నరసింహస్వామి అవతారం.
ఇదేంటిది? అష్టముఖ గంట.
అష్టముఖాండ భైరండ వడవానాల లక్ష్మీ నరసింహస్వామి, నవనారసింహుడట, తొమ్మిది నరసింహస్వామి అవతారం.
ఓ
గంగా తీసుకొస్తాడు భూమిపైకి, గంగాదేవిని భూమిపైకి తీసుకొస్తాడు. ఎవరి తరం కాదు మన దగ్గర, ఎవరి తరం కాదు, అక్కడే పైన గంగా అమ్మవారు వస్తుంది.
నారాయణ. అమ్మవారు కనిపిస్తుందా? ఓకే.
అఘాసురుడు అంట, అఘాసురుడు అనేటువంటి పాము లోపలికి కృష్ణ కృష్ణ వెళ్తాడు.
కృష్ణుడు
ఇగో ఇట్లా మనం మనం వెళ్ళినట్టు వెళ్తాడు.
<laughs>
పాము నోటి నుండి
ఈ కంపు వాసన తెలుస్తుంది కృష్ణుడికి ఇట్లనే అది కంపు వాసన. వెళ్తాడు
పాములో ఇట్లా ఉంటాయి అన్నమాట, సేమ్ ఈ విధంగా ఉంటాయి పాములో.
ఏడి లైట్లు,
లోపల లైట్లు.
కిటికీలు కిటికీలు.
ఈ లైట్లు, ఈ కిటికీలు, ఈ డిజైన్, ఈ కలర్ ఇట్లా ఉంటాయి.
వాళ్ళ ఫ్రెండ్స్ ఇలా పోయిలంట.
బాబాయ్
కృష్ణుడు వధించిన రాక్షసులు అత్యాసురుడు ఆవు దూడ, దేనుదారుడు ఆవు, ప్రబలంబారుడు సుడిగాలి. తెలుసా ఈ స్టోరీ?
ఇది ఎలా ఉంది?
ఏం స్టోరీ?
ఇలా ఈ అమ్మవారు ప్రజలను సృష్టిస్తుంది. ఇట్లా గడగడగడ అంటారు అందరూ. అన్నప్పుడు ఈయన కిట్టయ్య చిన్న అవతారంలో బందీ
తెలుసు, ఈ స్టోరీ తెలుసు, చూసా నేను కృష్ణ లిటిల్ కృష్ణలో చూసా.
కాదు, పాలు అని దానికి ఎంతైనా తల్లి బాగుంటుంది కదా, పాలు
కంసుడు చంపమని పంపిస్తే అట్లా విషం పూసుకొని వస్తుంది.
అట్లా బాగా కోరి చంపుతుంది, చంపుతాడు సారీ.
తెలుసు.
అది
కృష్ణుడు వధించిన రాక్షసులు వత్సాసురుడు ఆవు దూడ, ఆ వత్సాసురుడు ఆవు దూడ రూపంలో వస్తాడు, వేస్తాడు. దేనాసురుడు దేనుకాసురుడు ఆవు దూడ,
ఆవు ఆవు అంటే
వీళ్ళు కృష్ణుడు వధించిన
ప్రలంబాసురుడు సుడిగాలి, ప్రబలాసురుడు
అది కదా.
అదేంటిది అది గుర్రమో ఏదో, గుర్రమా గాడిద ఏదో దీంట్లో కూడా వస్తారుగా.
ప్రలంబాసురుడు రుద్రుడు అంట, శకటాసురుడు బండి చక్రం,
ఓ ఇక్కడ ఉంది.
ఆయన సుడిగాలి అవుతారు.
ఆహా,
ఈయన
ఆమె పేరు పూతనానా?
ఈయన పేరు పూతన.
బుద్ధుడు అవతరించినటువంటి బుద్ధుడు మాయాదేవి కలలో ఐరావతం కనబడ్డ. ఫస్ట్ మాయాదేవి కలలో ఐరావతం కనబడ్డ అంటే ఏనుగు కనబడ్డ, రాజ్యం కనబడుతుంది అనమాట.
స్టోరీ.
మాయాదేవి బుద్ధుని కనుట, మాయాదేవి కలగని బుద్ధుని కంటది. బుద్ధుడు ఏం చేస్తాడు? బుద్ధుని వివాహం తెలవకుండా పోయి బయట సన్యాసం తీసుకుని బుద్ధుడి వివాహం తీసేసుకుంటాడు.
ఆనే చేస్తాడు బుద్ధుడు, బయటికి వెళ్ళకుండా ఉండడు.
బుద్ధుడు ముసలి రోగుడు చూచుట, ముసలి రోగుడు చూస్తాడు అనమాట. నిద్రించిన భార్య వివాహం వదిలి వెళ్ళిపోవడం మహా మహా దుస్తున్నాడు. బుద్ధుడు బోధి వృక్షం కింద తపస్సు చేయుట. అప్పటికే తపస్సు చేసి సన్నబడిపోతాడు. తర్వాత చేసి పాయసం బోధి చెట్టు కింద పొందినప్పుడు జ్ఞానోదయం కలుగుతుంది.
ఇదేంటిది?
బుద్ధుడు తెలిసాక తన భార్యకు సన్యాసం ఇచ్చాడు. బుద్ధుడు తన కుమారుల రాహుల్ రాహుల్ సన్యాసం ఇచ్చాడు. బౌద్ధ నాగార్జున బుద్ధుడు తన తల్లికి సన్యాసం ఇచ్చాడు. బుద్ధుడికి పరిణతి చనిపోవడం కాదు. పైన అయ్యప్ప స్వామి శబరిమల కేరళ. పదినెట్టాంబడి పదినెట్టాంబడి పద్దెనిమిది మెట్లు అయ్యప్ప స్వామి కేరళ.
శబరిమల క్షేత్రాలు ఇవి, పుణ్యక్షేత్రాలు.
భోగర్మణి పళని సుబ్రహ్మణ్యేశ్వర స్వామి తమిళనాడు.
అలానే ఉంటాడా సేమ్?
అలానే ఉంటాడు ఇక.
మైసూరు కర్ణాటక చాముండేశ్వరి దేవి.
ఇవన్నీ తిరగాలంటే ఇళ్ళకి కూడా వెళ్ళొచ్చు అనుకో.
ఇక బాబాయ్ అమ్మ ఇట్లా లేవనుకున్నా నేను.
అలా ఏముండదు.
ఇప్పుడు మనం వెళ్ళింది అది కాదా?
మహిషాసుర మర్దిని అందులో ఏముండయి? మహిషాసుర మర్దిని
పోదాం దా అన్న. వెళ్దాం పాప, వాళ్ళకి వెళ్ళి
పోయిరాపో మీరు, పోయిరాపో ఇద్దరు కలిసి.
ఏ ఇదిగో
అమ్మవారు తీస్తున్నా మహిషాసుర చాలా పెద్ద ఉంటుంది.
ఉమ్,
తీసినా?
తీసా. ప్రశాంత్ సాయిబాబా.
నువ్వు ఊరుకోమా, దుద్దు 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 అంటావు.
ఓం నమ శివాయ.
ఏదో అప్పుడే అట్లా వెళ్ళి అట్లా వచ్చారా?
అలా ఏముండదు చెప్తే అలా ఏముండదు అని మాట కంఠంలోనే ఆపు. భవానీ మాత తుల్జాపూర్. ఏయ్ షటప్ ఇడియట్ స్టూపిడ్. అది
<laughs>
తుల్జాపూర్ మహారాష్ట్ర అమ్మవారు. ఓం పరాశక్తి. కాళికాదేవి కోల్కతా వెస్ట్ బెంగాల్.
నా ఫేవరెట్.
మామూలుగా ఇలా కాళికామాత అంటే భయపడాలి, ఖచ్చితంగా భయపడ్డం చూడు, మామూలు ఉండదు అసలు.
అందుకే ఆ కాళికామాత అనగానే ఇట్లా టపాస్ పేలింది కదా.
మహాలక్ష్మి మహాసరస్వతి మహాపార్వతి.
ముంబై ముంబాదేవి ముంబై మహారాష్ట్ర అంట.
ముంబై దేవి ముంబై, అందుకే ముంబై అని పెట్టారు.
రెండవ అంతస్తులో పలహారశాల కలదు.
కుర్వీప
తినడానికి అనుకుంటా.
కాలభైరవుడు కాశీ, ఉత్తరప్రదేశ్.
ఏంటిది? కాలభైరవుడా?
కాలభైరవ స్వామి రై తీసుకోరా.
పాండురంగ
పాండురంగ విఠల
ఇదే పాండురంగ విఠల అంటే
లలితాపరా భట్టారిక లలిత మహాలక్ష్మీదేవి కొల్లాపూర్,
మమ్మీ వెళ్ళింది అక్కడ తెలుసా?
దత్తాత్రేయుడు గాణగాపూర్ మహారాష్ట్ర. నువ్వు పోవాలి అసలు మనం వెళ్ళలేక. రెస్ట్ తీసుకోవాలంటే రెస్ట్ తీసుకోవచ్చు.
అయ్యా,
ఏమనిపిస్తుంది?
ఏ దానికి డెడ్ స్కిన్స్ ఉంటాయి కదా, అవన్నీ తీసేస్తుంటాయి.
కురుకుతా ఉంటాయా? సరే పెడదాందా అన్న?
పైసలు అడుగు, పైసలు అడుగు.
పానీపూరి అంటే ప్రాణం. సౌండింగ్ కూడా ఇస్తుంది.
ఇవ్వండి ఒక నాలుగు ప్లేట్లు ఇవ్వండి.
ఆగా ఆంటీ వస్తుందా? అక్క వస్తుందా?
అయ్య బాబాయ్, ఆ సూపేంట్రా? అమ్మాయి భయం వేస్తుంది బాబాయ్, అలా చూడకరా బాబాయ్, భయం వేస్తుంది బాబాయ్, బాబాయ్.
ఇట్లుందా దారి?
అవా కృష్ణుడు అర్జునుడికి బోధిస్తుంది.
ఆగు, ఇప్పుడే కాదు, కిందికి పోవాలి. కిందికి పోయిన తర్వాత వద్దు.
బ్రహ్మ బ్రహ్మ బ్రహ్మ
ఇప్పుడు మనం ఆడికి వెళ్తాం, యుద్ధం మధ్యలో ఆపి ఏం చేస్తుంది అట్లా.
మధ్యలో కాదు, అయిపోయింది.
మధ్యలో కాదు, అయిపోయిన తర్వాత ముందే పెడతారు.
అర్జునుడికి ఇచ్చేది ముందు కాదు.
ఆడ కురుక్షేత్ర యుద్ధం మొత్తం ఆయన స్టాప్ చేస్తాడు.
ఆపడం కాదు.
ఓ.
తప్పే అందరూ.